ఇద్దరు మాజీ మంత్రులు బీజేపీలోకి దాదాపుగా ఫస్ట్ రౌండ్ చర్చలు కంప్లీట్ అయినాయంట. కాంగ్రెస్ లో దారులు మూసుకుపోవడంతోనే బీజేపీ వైపు బీఆర్ఎస్ వాళ్ళే పోతున్నాడు చూడండి. ఇక్కడ చూద్దాం ఒక్కసారి. వ్యక్తిగత అవసరాలు, కేసుల బారి నుంచి తప్పించుకునేందుకు లోక్సభలో పొలిటికల్ అడ్వాంటేజ్ కోసం కమలనాథుల ఆలోచన. చేరిక ఎంపీ ఎన్నికలకు ముందా తర్వాత అనే డైలమా. ఇద్దరు గ్రేటర్ పరిధిలో బీఆర్ఎస్ కు చెందిన వారే. వాళ్ళ కథ చెప్పుదాం ఆగు, వాళ్ళు ఎవరు పోతారో ఏందో చూద్దాం ఆగు. గ్రేటర్ పరిధిలోని ఇద్దరు మాజీ మంత్రులు బీజేపీ వైపు చూస్తున్నారు. దీర్ఘకాలికంగా బీఆర్ఎస్ లో కొనసాగిన వీరు పార్టీని వీరేందుకు సిద్ధమయ్యారు. వీరిని చేర్చుకునేందుకు బీజేపీ సైతం సుముఖంగా ఉండడంతో ఫస్ట్ రౌండ్ చర్చలు దాదాపుగా కంప్లీట్ అయ్యాయి. కాంగ్రెస్ లోనికి వెళ్లడానికి దారులు నూసుకుపోవడంతో ప్రత్యామ్నాయంగా బీజేపీ వైపు చూస్తున్నారు. లోక్సభ ఎన్నికలకు ముందు వెళ్లడమా లేక కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత లాంఛనంగా జాయిన్ కావడమేనా అనే డైలమాలో వీరు నెలకొన్నది. ఇద్దరు వేర్వేరుగా ఈ ప్రయత్నాలు చేసినట్టు బీఆర్ఎస్ నేతలు సైతం దాదాపుగా కన్క్లూజ్ కు వచ్చారు. తెలంగాణ భవన్లో విస్తృతంగా ఈ టాక్ నడుస్తున్నది. చేరిక ఎప్పుడనేదే ప్రస్తుతం రెండు పార్టీలో ఆసక్తికరంగా మారింది. ఆస్తులు కాపాడుకోవడం కోసమేనా బీజేపీలో చేరడానికి ఆ ఇద్దరి వ్యక్తిగత అవసరాలు, కేసుల బారి నుంచి తప్పించుకోవడం, ఉన్న ఆస్తులను కాపాడుకోవడం అనివార్యంగా మారింది. అదే సమయంలో వీరికి ఆయా సెగ్మెంట్లలో జిల్లాలో ఉన్న పలుకుబడి, పాపులారిటీ, ఎన్నికల్లో ఖర్చు పెట్టే స్తోమత, వారి నుంచే వచ్చే సామాజిక ఓటు బ్యాంక్ తదితరాలను పరిగణనలోకి తీసుకొని బీజేపీ సైతం వీరిని చేర్చుకోవడానికి ఆసక్తి చూపుతున్నది. రాష్ట్ర స్థాయి నాయకుల ప్రతిపాదనల మేరకు హైకమాండ్ నిర్ణయం తీసుకోబోతున్నట్టు తెలుస్తున్నది. గత ఎన్నికల్లో కేవలం 4 లోక్సభ స్థానాలు మాత్రమే గెలుచుకున్న బీజేపీ ఈసారి డబుల్ డిజిట్ టచ్ చేయాలని భావిస్తున్నందున దీర్ఘకాలిక రాజకీయాల్లో ఉన్న వీరి ద్వారా పార్టీకి పొలిటికల్ గా అడ్వాంటేజ్ కలిగేలా పావులు కదుపుతున్నది. ఐటీఈడి కేసుల నుంచి బయటపడేందుక అంతే దీంట్లో ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, పోత మల్లారెడ్డి పోతాడు. పాలమ్మిన పూలమ్మిన అని చెప్పుకున్న పోయినటువంటి మల్లారెడ్డికే ఈ వార్త. ఐటీఈడి కేసుల నుంచి బయటపడేందుకు ఈ ఇద్దరు మాజీ మంత్రులు ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఐటీఈడి కేసుల వేర్వేరు రూపాల్లో ఎదుర్కొంటున్నారు. వాటి నుంచి బయటపడేందుకే బీజేపీ వైపు చూస్తున్నారనేది నగరంలో జరుగుతున్న రాజకీయ చర్చ. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోవడంతో వారి ఆస్తులను కాపాడుకునేందుకు కేసులు చిక్కులు లేకుండా చూసుకోవడానికి తొలుత కాంగ్రెస్ వైపు చూశారని టాక్. అక్కడి నుంచి సానుకూల స్పందన రాకపోవడంతో ప్రత్యామ్నాయంగా బీజేపీ బెటర్ అనే అభిప్రాయానికి వచ్చి పార్టీ మార్పుపై సన్నిహితులతో లోతుగా చర్చిస్తున్నారు. బీజేపీ రాష్ట్ర నేతల ద్వారా చేరిక విషయాన్ని హైకమాండ్ దృష్టికి తీసుకెళ్లారు. పక్క మల్లారెడ్డి రేవంత్ రెడ్డి రానిత్తలేడే, మల్లారెడ్డిని రేవంత్ రెడ్డి రాణిస్తలేడు. అరే సాలే అని చెప్పి పిలిచిన వ్యక్తిని ఎట్లా రాణిస్తాడు? రానిచ్చిండు అంటే మాత్రం రేవంత్ రెడ్డికి కూడా సిగ్గులేనట్టే ఇక. ఎందుకంటే రానియొద్దని చెప్పి కాంగ్రెస్ వాళ్ళే అంటారు కదా. కాబట్టి ఇప్పుడు మల్లారెడ్డి కనుక పోతే కనుక రేవంత్ రెడ్డికి ఇజ్జత్ లేనట్టు, ఇక పుక్కు నుంచినా కానీ నా మీద ఎందుకు అవుతుంది అది తుడుచుకున్నట్టు అవుతుంది. అందుకనే ఈడ గేటు బంద్ అయిందని బీజేపీలకు మాత్రం పోయే ప్రయత్నం చేస్తుండు. ఈ వార్తకు అర్థం అదే ప్రజలారా.